బీసీ సంక్షేమ సంఘం తరపున గత 50 సంవత్సరాలుగా బీసీల హక్కుల కొరకై, బీసీల పరిస్థితులు, వాళ్ళ సామాజిక, ఆర్థిక, విద్యా, ఉద్యోగ రంగాల్లో కడు దీనమైన పరిస్థితుల్లో ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, ఆనాడు జ్యోతిబా పూలే గారు చదువుకుంటే తప్ప విద్యార్థుల భవిష్యత్తు బాగుపడదన్న ఉద్దేశంతో ఏ రకంగా అయితే చదువు కోసం పాటుపడ్డాడో, అలాగే ఈ కృష్ణన్న కూడా 50 సంవత్సరాల క్రితమే బీసీలకు చదువుకుంటే వాళ్ళు చైతన్యం వస్తుంది, చైతన్యం వచ్చిన తర్వాత వాళ్ళు కోల్పోతుంది ఏంటి, వాళ్ళ హక్కులు ఏంటిదని తెలుసుకొని ఉద్యమాల్లో ముందుంటారన్న ఉద్దేశంతో ఆనాడే గురుకులాలు అంటే ప్రభుత్వ పాఠశాలల్లో వాళ్ళకు హాస్టల్ ఫెసిలిటీస్ ఉంటే తప్ప వీళ్ళకు మనకు చదువు రాదనే ఉద్దేశంతో, చదువుకునే సౌకర్యం ఉండదనే ఉద్దేశంతో హాస్టల్ ఏర్పాటు చేయించి, గురుకులాలు ఏర్పాటు చేయించి, విద్యతోటి అంటే ఒక్కొక్క స్టెప్పు బీసీలు చదువుకుంటే అన్ని రకాలుగా ముందుంటారన్న ఉద్దేశంతో, చదువు చెప్పాలన్న ఒకే ఒక్క ఇంపార్టెంట్ ముఖ్యమైన ఉద్దేశంతో హాస్టళ్ళని, గురుకులాలని, దాని తర్వాత వేరువేరు ఏరియాలో చదువుకున్న వాళ్ళకి స్కాలర్షిప్లు ఇస్తే వాళ్ళు ఉన్న దగ్గరే చదువుకుంటారన్న ఉద్దేశంతో, చదువు ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఆ విద్యార్థులకు సంబంధించిన ఉద్యమంతో ఈ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. దాని తర్వాత బీసీలకు సాంకేతిక పరమైన ఉన్నత చదువులు ఉండాలన్న ఉద్దేశంతో నిరాహార దీక్ష చేసి ప్రభుత్వాలను ఒప్పించి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని పెట్టించారు. అంటే ఈ విద్య ద్వారా, ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా కొన్ని లక్షల మంది ఈరోజు ఉన్నత విద్యను అభ్యసించి మంచి స్థాయిలో స్థిరపడ్డారు. మరి పాఠశాల విద్య అయిపోయింది, ఇటు ఉన్నత విద్య అయిపోయింది. విద్యార్థుల కోసం కూడా బీసీలకు రిజర్వేషన్లు ఉండాలి, బీసీలకు ఉద్యోగ అవకాశాలు రావాలన్న ఉద్దేశంతో ఎన్నో రకాల ఉద్యోగ నోటిఫికేషన్ల కోసము, ఉద్యోగాల్లో జరుగుతున్న అన్యాయాల కోసము, ప్రమోషన్లో జరుగుతున్న అన్యాయాల కోసం కూడా ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. మరి అలాంటి తరుణంలో అతి ముఖ్యమైనది బీసీలకు రాజ్యాధికారంలో భాగం ఉండాలి. ఎక్కడైనా సరే, ఏ దేశంలో అయినా, ఈ దేశంలో ఉన్న బీసీలు దాదాపుగా 70 కోట్లకు పైగా ఉన్న బీసీలకు వాళ్ళకి రావాల్సిన హక్కు, రాజ్యాధికారంలో రావాల్సిన భాగం ఏదైతే ఉందో ఆ భాగం రావాలి అంటే చట్టసభల్లో రిజర్వేషన్లు ఉండాలన్న అంశాన్ని తీసుకొచ్చారు. మరి చట్టసభల్లో రిజర్వేషన్లు ఉండాలంటే కోర్టులు రకరకాల సాంకేతిక పరమైన అంశాల పట్ల వాళ్ళకు అబ్జెక్షన్ చెప్తూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటికీ విరుగుడుగా ఈ దేశంలో ఉన్న బీసీలను లెక్కించండి అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అంటే చాలా ముఖ్యమైన పాయింట్ తీసుకొని ఉద్యమాన్ని గత కొన్ని సంవత్సరాలుగా మనం అందరం, మీకు కూడా తెలుసు, ఎన్నోసార్లు జంతర్ మంతర్ వేదికగా, పార్లమెంటు వేదికగా, ఢిల్లీ వీధుల్లో కొన్ని వందల సార్లు మనం ప్రదర్శన చేశాం. మా హక్కులు మాకు కావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాలపైన పోరాటం కంటిన్యూ చేశాం. మరి ఆ పోరాట ఫలితంగా మొన్న రీసెంట్లీ కృష్ణన్న గారు అమిత్ షా తోటి ఒక ప్రత్యేక భేటీ, భేటీలో సమావేశంలో అసలు జనగణన ఎందుకు చేయాలి, దేశం అంతా కూడా ఏమనుకుంటోంది, రాజకీయ పార్టీల వ్యవహారాలు ఏంటి, ఈ దేశ బీసీలకు చేయడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటన్న విషయంలో చాలా వరకు చాలా విషయాలు పార్టీ పరంగా మాట్లాడడం జరిగింది. అలాగే ఇదే అంశం పైన రాజ్యసభలో కూడా సుదీర్ఘంగా ప్రసంగించారు కూడా. అయితే ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఈ డిమాండ్ అన్నిటికీ తలొగ్గి ఈరోజు నిన్న మంత్రివర్గ సమావేశంలో జనగణనలో కులగణన చేస్తామని ఒప్పుకుంది.
ఇక్కడ వెనకేసుకో, మళ్ళా చేతులు లేవట్టినప్పుడు అడ్డం వస్తుంది.
ఇది నిజంగా బీసీల చరిత్రలో, ఈ దేశ చరిత్రలో ఒక ప్రథమ ఘట్టం.
ఇక్కడికి వచ్చాయి, ఇక్కడ వేసుకోవచ్చు.
మీరు చూస్తే ఈ దేశ స్వాతంత్ర ఉద్యమం దాదాపుగా 200 సంవత్సరాలకు పైగా పట్టింది మన స్వాతంత్రం తెచ్చుకోవడానికి.
ఇలాగ వచ్చాయి,
160 సంవత్సరాలు పట్టింది ఈ దేశ స్వాతంత్రాన్ని సాధించడానికి. ఈ తెలంగాణను సాధించడానికి దాదాపుగా 60 సంవత్సరాలు పట్టింది.
వచ్చాయి వచ్చాయి.
అలాగే ఈ దేశంలో ఉన్న బీసీలకు నిజమైన స్వాతంత్రం రావడానికి కృష్ణన్న ముందుండి నడిపించిన ఈ ఉద్యమానికి 50 సంవత్సరాలు పట్టింది. ఈ 50 సంవత్సరాల తర్వాత మనం ఈరోజు అతి గొప్ప చారిత్రాత్మక ఘట్టంగా ఈ జనగణనలో కులగణన అంశాన్ని ఈరోజు సాధించుకోగలిగినాం. మరి ఈ అంశాన్ని మీరు అన్ని మండల శాఖలు, జిల్లా శాఖలు, రాష్ట్ర శాఖలు, వివిధ సంఘాలు, కుల సంఘాలు కూడా నిజంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన పండగ వాతావరణాన్ని సృష్టించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిఠాయిలు పంచుకొని మీరందరూ కూడా మీరు పనిచేస్తున్న దగ్గర, మీరు వ్యాపారం చేస్తున్న దగ్గర, విద్యార్థులు కాలేజీల్లో, ఉద్యోగ ప్లేసులలో కూడా మనం అందరం కూడా మిఠాయిలు పంచుకొని సెలబ్రేట్ చేసుకోవాల్సిన గొప్ప తరుణం ఇది. ఈ విషయాన్ని మనం యాక్చువల్గా ఏ ఉద్యమానికైనా భావజాల వ్యాప్తి, అసలు ఈ ఉద్యమం ఎందుకు జరుగుతోంది, ఉద్యమం జరిగితే మనకి ఏం ఉపయోగం ఉంటుంది, ఉద్యమం ద్వారా ఏం ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని ప్రతి ఒక్క బిడ్డకు తెలియజేస్తేనే, అందరూ కదిలి వస్తూనే మనందరికి కూడా ఇంకా మన ముందున్న ముఖ్యమైన డిమాండ్లు, అతి ముఖ్యమైనది చట్టసభల్లో రిజర్వేషన్లు. అన్న మీరు ముందుండి మమ్మల్ని అందరినీ నడిపిస్తూ చట్టసభల్లో రిజర్వేషన్లు కూడా అతి తొందరలోనే మనందరం సాధించాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం వెంకటేశం గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నా. అన్న కంచుకంఠం మీరు మాట్లాడ.